ఇక్కడ మామూలుగా కొండంపల్లిలో ఈ సంవత్సరంలో వచ్చేసి 580 ఎకరాలు నార్మల్ ఏరియా వేయాల్సింది సార్.
ఈ ఊళ్ళో
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 136 ఎకరాలు వేసినారు సార్. రెయిన్ ఫెడ్ కింద 95 ఎకరాలు వేసినారు. వర్షాధారం కింద 45 ఎకరాలు వేసినారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు 10 ఎకరాలు అట్లా స్ట్రెస్ ఏరియా కింద మేము ఇతన్ని ఒప్పించి
ఎవరో అయితే బోరింగ్ ఆయన ఎవరు?
ఫస్ట్ బోరిష్ నాయన్ లక్ష్మీ నాయక్ సార్.
లక్ష్మీ నాయక్ ఇట్రా.
లక్ష్మీనాయక్, లక్ష్మీ
వాళ్ళు చూడు బ్రదర్, ఎంత ఉందో ఇప్పుడు. నాయక్ నువ్వురా, నువ్వు చూడాలి. నాయక్ కూర్చో కూర్చో.
తేమ శాతం ఎక్కువ ఉంది.
ఈ ఎరుపులో ఉంటేనేమో నీ పంట ఎండిపోద్ది, ఈ చివరికి వస్తే నీ పంట బతుకుద్ది.
గ్రీన్ వస్తే పంట పడుతుంది, రెడ్ వస్తే లేదని.
ఎక్కడికి వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు అక్కడికి? ఎవరు? చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. ఇక్కడ ఎరుపు
సార్ నమస్తే సార్.
వచ్చేస్తాయి.
సార్ ఇప్పుడు మనము ఇవన్నీ గొలుసుకట్టు చెరువులు సార్ మనకు అన్ని ఉండేది. సో ఒక చెరువులో నింపుకోగలిగితే వరుసగా ఒకటి ఒకటి వచ్చేసి ఉంటాయి సార్.
నింపుకోగలిగితే కాదు, నింపుతాను అని చెప్పు.
నింపుతాం సార్, నింపుతాం సార్, ఖచ్చితంగా నింపుతాము. నింపి తీరుతాము. వచ్చే ఆగస్టు లోపల, సెప్టెంబర్ లోపల మేము మొత్తం నీళ్ళన్నీ నింపుతాము. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇట్లా హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ కూడా పోతుంది. మన మినిస్టర్ గారు, మన సీఎం గారు చెప్పిన దాని ప్రకారము మొబైల్ లిఫ్ట్ సిస్టమ్ ద్వారా ప్రతి ఎక్కడైతే అవసరం ఉందో ప్రతి చెరువు రైతుకు ఇవ్వమని చెప్పి మాకు ఆర్డర్స్ ఇచ్చారు. దాంట్లో 13 కిలోమీటర్స్ దూరంలో ఉంది సార్ మనకు.
ఇప్పుడు హెచ్ఎన్ఎస్ కెనాల్ ఎన్ని క్యూసెక్లు వస్తాయి? ఎన్ని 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 కాలువలో ఎన్ని క్యూసెక్స్ వస్తాయి?
సార్ దాంట్లో దాదాపుగా
మెయిన్ కెనాల్ 2000 క్యూసెక్లు సార్.
2000 క్యూసెక్స్ వస్తాయి సార్.
మెయిన్ కెనాల్ అక్కడ నుంచి
అవును సార్.
ఇప్పుడు వచ్చే వాళ్ళకు 1250 క్యూసెక్లు దాకా వస్తుంది sir.
ఇట్లా మడకశిర కెనాల్ ద్వారా. Yes sir, yes sir, yes
1250, అక్కడ నుంచి వేరు పెట్టే దాన్ని ఇప్పుడు ఎంత
sir. మనము తమరు చెప్పినట్లు lift scheme, mobile lift scheme పెట్టేసుకొని sir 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 sir
ఇవన్నీ రెడీ చేసి ఉంచండి. ఎప్పుడైతే శ్రీశైలానికి కూడా నీళ్లు ప్రవాహం మొదలైంది, త్వరలోనే వారం రోజుల్లోపే మన శ్రీశైలానికి నీళ్లు రావాలని అందరం కూడా కోరుకుంటున్నాం. ఇవాళ దగ్గర దగ్గర 215 టీఎంసీలు ఉండాలి. దానికి ఈరోజు 195 టీఎంసీలు నీళ్లున్నాయి, అంతే కదా? శ్రీశైలం ఆల్మట్టి మొత్తం 129 టీఎంసీలు ఉండాలి. 129 టీఎంసీలకి 104 టీఎంసీలు ఉన్నాయి. 36,530 క్యూసెక్లు లోపలికి వస్తుంటే వాళ్ళు కడుపులో పెట్టుకొని మనకు బయటకు వదిలేది 20,321. పైన స్వార్థం ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ నాయక్ లక్ష్మణ్ నాయక్ బోర్లో నీళ్లు లేకపోయినా, బోర్ ఎండిపోద్దని తెలిసినా, నీళ్లు వర్షం ఎప్పుడు వస్తుందో తెలియకపోయినా పాపం పేదవాడు పక్కనున్న నాయకుని కాపాడాలని. నీ పేరమ్మా?
వెంకటేష్ నాయక్ని కాపాడటానికి పట్టిసీమ అంటే ఏంటి? సముద్రంలో పోయే ఆ నీళ్ళని 20 టీఎంసీలు తెచ్చి మాకు ఇచ్చాడు. 260 టీఎంసీలు సముద్రంలో పోయినాయి. దాంట్లో 20 తెచ్చి మా ప్రాంతానికి ఇచ్చి, అక్కడ శ్రీశైలం నుంచి ఆ ప్రాంతానికి ఇచ్చే నీళ్ళని మన ప్రాంతానికి ఇక్కడ ఈ జిల్లాలో తెస్తుంటే చంద్రబాబు నాయుడు గారిని నన్ను మమ్మల్ని పట్టుకొని మేము నీళ్ళు ఎత్తుకుపోతున్నాం అంట, మేము దొంగలం అంట, మా బొమ్మలు తీసుకెళ్లి గోదావరి జిల్లాలో తగలబెట్టి మేము నీళ్లు ఎత్తుకుపోతున్నాం, మేము దొంగలం అని నోటికి ఇష్టం వచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా తిడతా ఉన్నారు. పట్టిసీమ దండగంట, పట్టిసీమ వ్యతిరేకం అంట, పట్టిసీమ మేము వ్యతిరేకిస్తున్నాం అంటున్నారు, జీవితాంతం వ్యతిరేకిస్తారంట. దాన్ని బట్టి రైతులు అర్థం చేసుకోండి. అక్కడ కృష్ణా డెల్టాలో వాళ్ళకి నీళ్లు సముద్రంలో పోయే నీళ్లు గోదావరి నీళ్లు అక్కడ ఇచ్చి ఇక్కడికి వచ్చే కృష్ణ నీళ్ళని కర్నూలుకి అనంతపురానికి ఈ ప్రాంతానికి తెస్తే తప్ప? మరి దానికే జగన్మోహన్ రెడ్డి గారు
ఉన్నాం. మరి ఇలాంటి గడ్డు కాలంలో వర్షాలు పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి సందర్భాల్లో కూడా ఆలోచన చేసి ఏదో రకంగా వాళ్ళకి బాగుపరచాలి, వాళ్ళ పంటని కాపాడుకోవాలి అనే గొప్ప ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకోసం ఈ దీనికోసం ఎంత 4-5 ప్రాజెక్ట్స్ పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నాయి.
ఉన్నాయి. అక్కడ చూస్తే 7-8 జిల్లాల్లో ఈరోజు మంచి వరి నాట్లు కూడా వేసుకుని అక్కడ ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. భవిష్యత్తులో కూడా నీళ్ళు అనేవి తప్పకుండా వస్తాయి. ఆ భగవంతుడు కరుణిస్తాడు. గోదావరి పుష్కరాలు చేశాం, కృష్ణా పుష్కరాలు చేశాం, మన అందరికి కూడా తెలుసు. లాస్ట్ టైం కూడా కృష్ణా బేసిన్ మీద మాత్రమే వర్షాలు పడితే అది కూడా మన శ్రీశైలం మీద పడితేనే ఆ శ్రీశైలం డ్యాంలకు కూడా నీళ్లు వచ్చాయి. తద్వారా 21 టీఎంసీలో నీళ్లు కూడా రావడం జరిగింది. ఈసారి తప్పనిసరిగా నీళ్లు వస్తాయి. తప్పనిసరిగా కృష్ణదేవరాయలు గారు నిర్మించినటువంటి చెరువులన్నింటినీ కూడా తప్పనిసరిగా నింపుతామని సందర్భంగా తెలియజేస్తున్న ముఖ్యమంత్రి గారి కృషికి అందరూ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్షాలు.
13 జిల్లాల్లో 224 మిల్లీమీటర్ల వర్షం పడాలి.
మాట్లాడదండప్పా.
214 మిల్లీమీటర్ల వర్షం పడింది. రాష్ట్రం 13 జిల్లాల్లో -4.5% తక్కువ వర్షం పడింది. కానీ దురదృష్టం అనంతపురం జిల్లాలో 122 మిల్లీమీటర్ల వర్షం పడాలి జూన్ 1 నుంచి. ఇవాళకి 84 మిల్లీమీటర్ల వర్షం పడింది. దగ్గర దగ్గర -32% వర్షపాతం తక్కువ పడింది. 20 లక్షల ఎకరాలు వేరుశనగ పంట వేయాలి.
ఈ రోజుకు 3 లక్షల ఎకరాలు పంట వేశారు. వేసిన పంట బతికించాలని ఇటు ఇస్రో సహకారం, ఐఎండి సహకారం, శాస్త్రవేత్తల సహకారం తీసుకొని ఎప్పటికప్పుడు రెయిన్ఫాల్ డేటా సమాచారాన్ని పెట్టుకొని ఎక్కడ ఏ మండలంలో ఏ గ్రామంలో ఈ విధంగా పంట మీద ఒత్తిడి ఉంది, ఆ పంట మీద ఉన్న ఒత్తిడి ఉన్న స్ట్రెస్ ఉన్న మండలాలన్నీ కూడా, గ్రామాలన్నీ కూడా, పొలాలన్నీ కూడా గుర్తించి ఇక్కడ దగ్గరలో ఉన్న బోర్లు, రిజర్వాయర్లు, చెరువులు అన్నీ కూడా చెక్ డ్యాములు జియో ట్యాగింగ్ చేసి దగ్గరలో లక్ష్మణ్ నాయక్ బోర్లో నీళ్లున్నాయని తెలిసాయి. రైతు నొప్పించారు. వెంకటేష్ నాయక్ 20,000 ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది. ఇవాళ 4 ఎకరాలు పెట్టుబడి పెట్టి ధైర్యంగా అటు దేవుడి మీద నమ్మకంతో, చంద్రబాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో అతను పంట పెట్టాడు. కాబట్టి ఇవాళ మా అగ్రికల్చర్ మరి ఎంపీ ఈఓ కానీ మల్టీపర్పస్ సెక్షన్స్ అగ్రికల్చర్ ఆఫీసర్కి 2000 ఎకరాలు ఇచ్చాం. మరి ఆ పాప కూడా ఈ గ్రామం అంతా కూడా తిరిగి రైతులను ఒప్పించి రైన్ గన్ తీసుకొచ్చి 250 పైపులు వేసి ఆ పక్కనున్న లక్ష్మణ్ నాయక్ బోరు నుంచి వెంకటేష్ నాయక్ బోరుకి పొలానికి నీళ్లు తెచ్చి రైన్ గన్ పెట్టి వాళ్ళంతా కూడా నీళ్లు కొట్టి చూపించారు.